న్యూ హెచ్ెల్ల నియోజకవర్గం రణస్థలం మండలం ఆలివలస పంచాయతీకి చెందిన పలువురు యువకులు ఆదివారం టీడీపీ జనసేన పార్టీల నుంచి యాభై నాలుగు కుటుంబాలు వైసీపీలో చేరారు వీరికి ఎమ్మెల్యే గొర్ల కిరణ్ కుమార్ రెడ్డి పార్టీ కాండవాలు కప్పి పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు సీఎం జగన్ పాలన అమలు చేసిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరినట్లు వారు తెలిపారు అందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను బిజి గారికి ఈరోజు గోవింద్ రెడ్డి అనే వ్యక్తి మా మా యొక్క మత్స్యకారు ఏరియాలో ముఖ్యంగా టార్గెట్ పెట్టున్నారు నేను కోరిన మాయ మాటలు చెప్పేసి ఈరోజు మేము మా వాళ్ళందరూ కూడా జనసనలో జాయిన్ అయిపోయారని చెప్తున్నారు దాంట్లో ఏమాత్రం వాస్తవం లేదు మేము అందరం కలిసికట్టుగా ఒకే విధంగా ఒకే తాటి మీద మేము వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకుంటాం ఎందుకంటే మా అతని యొక్క మాయమాట మేము తిప్పికొడుతున్నాం జై జగన్ అనే అల్లువరు ప్రతి కార్యకర్త అందరికీ నమస్కారాలు ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎప్పటి నుంచో అల్లువరు ఒక ఎన్నుమక లాంటి పార్టీ అలాంటి ఆయన ఎన్ని మొక్కల పార్టీలో గ్రామంలో పెద్దలు ప్రెసిడెంట్ కానీ వెంకటేష్ కానీ పండుగ కానీ అలాగే స్వామి కానీ పూర్తి విధాన రకరకాల పెద్ద లీడర్లందరూ సహకారం అందులో యువకు సహకారంతో చాలా పగడబందిగా అన్ని గ్రామాలు అన్ని విధాలుగా గ్రామాన్ని ఉండేసారి పార్టీ కలసారలో పనిచేస్తుంది ఈ మధ్యకాలంలో గోవింద్ రెడ్డి అనే వ్యక్తి మా మత్స్యకారు గ్రామాన్ని టార్గెట్ చేసుకొని ఆయన కొచ్చారులో కనీసం ఆ ఉనికి కూడా లేదు కొచ్చారు గ్రామంలో గోవింద్ రెడ్డి అనే వ్యక్తికి బలం లేదు ఇటువైపు చూసుకున్నా కనీసం పది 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 మంది కూడా వాడు వెనకం లేదు ఈరోజు మా మత్స్యకారు గ్రామాల్లో మాలో మాలు చిచ్చిలు పెట్టి రకరకాలైన ఈ భావాలు కల్పించి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కన్నగారి నాయకత్వంలో ఇవాళ అన్ని పథకాలు కూడా చాలా అన్ని రకాలు కూడా చాలా మా ప్రకటన మధ్యగా పథకాలు అందుకున్నాయి ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం చాలా మంచిగా పనిచేస్తుంది చేసినప్పుడు కూడా ఈరోజు వాడు బబం కొడుకోవడానికి వాడు బాగుపడడానికి డబ్బులు తీసుకుని కమిషన్ పేరుతో ఈరోజు అన్ని విధాలుగా ఆవిడు కేవలం మా మత్స్యకారులు చేస్తాడు ఎందువల్ల ఏ రెడ్డి గ్రామం లేవా రెడ్డిలో ఒక ఎవరైనా రెడ్డి గ్రామాల నుంచి గోవింద్ ఎందుకు సపోర్ట్ చేయలేకపోతున్నాం వాడు మధ్య ఆడ తాలూకా బుద్ధి తెలుసు కాబట్టి వాడు ఎలాంటి వాడు తెలుసు కాబట్టి ఎవడు ఆయన సపోర్ట్ చేయలేదు కాబట్టి మత్స్యకారు స్వార్య సాధనం లేదా మీరు మరొకసారి అర్థం చేసుకోండి మత్స్యకారు గ్రామంలో నాయకత్వం ఉంది మత్స్యకర గ్రామాలకు సంబంధించి పార్టీ ఉంది పార్టీ కలసనలో అందరూ పని దానికి దాని మన ఎమ్మెల్యే గురుణ్ కిరణ్ కుమార్ కిరణ్ కుమార్ గారు కూడా ఉన్నారు మనకి ఏ అవసరం వచ్చినా ఏదైనా అన్ని విధాలుగా మన పార్టీ చేదోడు ఓదోడుగా మన కష్టాలు మన సుఖాలు మనం పంచుకుంటున్నాం ఈ రోజు గోవింద్ అనే వ్యక్తి మన మత్స్యకారు ఏమీ పనిచేయగలరా మత్స్యకారు అట్లా ఏమైనా సానుకూల చూపకుండా మీరు ఆలోచించండి ఇటువంటి గోవిందరెడ్డి మాటలు అమ్మి దయచేసి మీరు మన గ్రామాల్లో ఇటువంటి అవంఛన సంఘటనలు దారితీయకుండా మన వైఎస్ఆర్ పార్టీకి కిరణ్య నాయకత్వంలో మరొకసారి మీరు ఆలోచించి నాయకత్వాన్ని సపోర్ట్ చేయాలని ఈ ఈరోజు ఆ యా వేసాడు ముగ్గురు చేయడం మళ్ళీ అవే కొండు మనం మార్చడం ఇవన్నీ మీరు గమనిస్తున్నాం కాబట్టి ఈరోజు మత్స్యకారులు కూడా మేమందరం సమ సన్నద్ధమయ్యాం మీరు వైఎస్ఆర్ పార్టీ మంచి బలంగా ఉంది కనీసం గోవిందరెడ్డి ఈసారి కూడా ఈ నేను నడకలు మార్చుకోకపోతే ఖచ్చితంగా మత్స్యకారులన హెచ్చరిక జారీ చేస్తున్నావు ఇటువంటి ఈ రోజు నుంచి ఖచ్చితంగా మా మత్స్యకారులందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఉన్నామని చెప్పి ఈ ఈ ఈరోజు నీకు తెలియపరుస్తున్నాం మత్స్యకార గ్రామాలు ఇటువంటి ఇలా దారి తీసినా ఇంకా వేరే చేస్తే కబడతారని చెప్పి హెచ్చరిక చేస్తున్నావు ఈరోజు నిజంగా నేను మీ రెడ్డి కమ్యూనిటీ నుంచి నువ్వు ఒక్కరిని తీర్చిరాగలవా ఎవడైనా తేగ మీ అనకాలు వెళ్ళాలి కదా ఇవాళ మా మత్స్యకారు గ్రామాల్లో ఏ గ్రామంలో మా మత్స్యకారులందరూ ఒక ఏకదాటిగా మా మత్స్యకారులు ఈ వైఎస్ఆర్ పార్టీ సపోర్ట్గా ఉన్నాయి మరొక శ్రద్ధ చేస్తున్నాం మీడియా మీడియా ముఖ్యం తెలియజేస్తున్నాం మీడియా పత్రిక సోదరులందరూ కూడా ఈ రోజు మత్స్యకారులందరూ